నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి మండలం అబ్బేదొడ్డి గ్రామంలోని పంట పొలాలు. మరి గత ఏడాది నవంబర్ నెలలో విద్యుత్ ట్రాన్స్ఫారం కనెక్షన్ల కోసం దాదాపు నలుగురు రైతులు ఇందుకు చలన కట్టి సంబంధిత కార్యాలయంలోనికి అంటే ఏపీ ట్రాన్స్కో కార్యాలయానికి అందజేశారు. కాలం గడుస్తున్నా మరి ఏడాది దాటి మరో ఈ నెల గడిచినా కానీ ఇప్పటి వరకు కూడా సంబంధిత అధికారులు పట్టించుకోలేదని రైతులు రామచంద్ర, లాలప్ప మరో ఇద్దరు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ మేరకు మరి పంట పొలాలు ఇలా ఉన్నాయని, ట్రాన్స్ఫారం నిరుపయోగంగా ఉంచామని, పంట పండుతాయనేటువంటి అభిప్రాయంతో ఎదురు చూస్తున్నామని, పంటలు ఇలా వాడిపోతున్నాయని, మళ్ళా ఇలా కొద్ది కాలం గడిస్తే మరి పూల చెట్లు ఇతరత్రా కూడా నష్టం వాటిల్లేటువంటి ప్రమాదం ఎదురు చూస్తోందని వారు ఈ సందర్భంగా రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. త్వరితగతిన తమకు న్యాయం చేయాలని, ట్రాన్స్ఫారం ఇచ్చి ఏడాది దాటినా మరి ఇందుకు సంబంధించినటువంటి వైర్లు అయితేనేమి సామాగ్రిని అందించి ట్రాన్స్ఫారం ఫిట్ చేయాలని రైతులమైన మేము ఇప్పటికే 3 సార్లు ఏడీఏ గారికి విజ్ఞప్తి చేశామని రైతులు వెల్లడించారు. మరి వారు AP01 న్యూస్తో మాట్లాడుతూ సంబంధిత ఏఈ గత 7 నెలల నుంచి లేకపోవడంతో తాము ఇక్కట్లకు గురి అవుతున్నామని, రెగ్యులర్ ఏఈని నియమిస్తే బాగుంటుందని మరి వారు కోరుతున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా త్వరితగతిన విద్యుత్ ట్రాన్స్ఫారంకి కనెక్షన్స్ ఇవ్వాలని, అదేవిధంగా మాకు ఇబ్బందులు కలగకుండా చూడాలని సంబంధిత రైతులు ఈరోజు AP0 దృష్టికి తీసుకుని వచ్చారు. అనంతరం ఏడీ వద్ద వారు తమ బాధను వెల్లబుచ్చుతూ ఇలాగా.
2023. 3 years ఉంది.
సార్, మూడు మాటలు ఇస్తాను.
అంటే సామాన్లు రావాలి కదా, సామాన్లు పైన ఉండాలి కదా, సామాన్లు పైన ఉంటే మనం చేస్తాం కదా.
అదే రైటే సార్, మేము కానీ బిల్లు సార్ సార్ ఉన్నాయి కదా సార్, మా వాళ్ళు సార్.
సామాన్లు ఎక్కడ ఉన్నాయి? లేవు,
ఉన్నాయంటారు సార్, మా పైన తెలిసిపోతుంది కదా సార్.
సామాన్లు లేవు.
మా పైనంతా పోతుంది సార్, మా పరిస్థితి లేదు సార్.
ఎన్ని సర్వీసులు? ఎన్ని సర్వీసులు?
మూడు సార్.
మూడు సార్, మూడు సార్,
మూడు సర్వీసులు.
మూడు సర్వీసులు ఇచ్చాం సార్.
దాదా
పైన వెళ్ళిపోతుంది, మా పరిస్థితి లేదు సార్.
దాదా
పంట పెట్టుకొని కానీ మేము లాభం లేదు.
చూస్తాము, చూసి చేస్తాము.
సార్, మా చుట్టారు కదా సార్, 3 సార్లు మీకు ఇచ్చారు సార్. ఒకటి ఎంఆర్ఓ పంపించారు సార్.
అవును, ఇంతకుముందు ఏ ఉన్నప్పుడు
ఏ కాక సార్, మీరు మీ దగ్గర మాట్లాడారు సార్.
కలిసి ఉండొచ్చు.
మీరు కూడా
సామాన్లు అక్కడ వైర్ ఉండాలి కదా, వైర్ మొన్నటి వరకు లేదు.
సార్ నువ్వు మన
ఇప్పుడు వచ్చినట్టుంది. ఒకసారి చూసి నేను డ్రా ఎలక్ట్రికల్ తీసుకొని డ్రా చేసి ఇవ్వాలి మీకు. చూసి చేస్తాను అంటున్నాను కదా.
చూడాలి సార్, మేము రైతు సార్.
సార్, పంట అంతా నష్టం అయిపోతుంది మాకు. మా పరిస్థితి అన్ని దారుణంగా అయిపోయినాయి సార్.
చేస్తాం చేస్తాం చేస్తాము, కరెక్ట్ ఉంటే అన్నీ చేస్తాం,
కరెక్ట్ అండి సార్, మామూలుగా డ్యూటీ అన్ని కరెక్ట్
ఉండేదే కరెక్ట్
చేస్తామని చెప్తున్నాం కదా.
మళ్ళీ కరెక్ట్ కాదు సార్, మళ్ళీ కరెక్ట్ ఉంటాయి అంటారు కదా సార్, అన్ని కరెక్ట్ ఉంటాయి కదా సార్, మాకు ఇచ్చేది సార్.
దాదా
ఒకటే మరి రైతులు ఇబ్బంది చూడండి సార్, ఒకటే మరి లాస్ట్ మందా చేస్తున్నాం సార్, మీరు పరిస్థితి అట్లా అయిపోయింది.
చేస్తాము చేస్తాము చేస్తామని చెప్తున్నాను కదా.
అడుక్కుంటున్నాం సార్, మీరు ఏమైనా సార్, మా బాధ ఒప్పుకుంటున్నాం సార్ మీ పరిస్థితి.
ఈ రెండు చెకప్ చేయండి.
సర్లే వదిలే.
ఒకసారి చెప్తే సమాధానం చెప్తారు, రెండుసార్లు చెప్తే సమాధానం చెప్తారు. ఇంకా ఊరినే ఈ విధంగా అడుగుతుంటే మాకు కూడా ఇబ్బంది కదా.
ఏం ఇబ్బంది ఏమి ఉండదు సార్, మామూలుగా ఏం ఇబ్బంది సార్, మా ఇబ్బంది వస్తే రాస్తా సార్ మీరు ఇంకా సార్ సార్
ఈ రెండు చెకప్ చేయి, రేపు స్టోర్లో పెట్టి చేద్దాం. చూద్దాం అసలు ఎవరి పేరు మీద వర్క్ ఆర్డర్ చూడండి, చేస్తాను. ఓకేనా? చేస్తాను. ఇది కూడా చూడు అసలు ఎవరు వర్క్ ఆర్డర్ ఎవరి పేరు మీద ఉంది, రాయల్స్ ఎంత వర్క్ అయినాయి చూసి రేపు స్టోర్లో పెట్టి ఏర్పాటు చేస్తాను. ఓకేనా? ఓకే
కావాలి సార్, పంట అంతా పోతుంది సార్ మాకు.
చూద్దామని చెప్పానా? చూసాను. ఇప్పటికిప్పుడు నేను బోర్డు మోసుకోవడమంటావా? ఏంది చూసి చేస్తాను కదా, చేస్తామని చెప్తున్నానా లేకపోతే చేయనని చెప్తున్నానా?
అవసరమని సార్. మా పరిస్థితి ఇట్లుంది కాబట్టి మేము అడుగుతున్నాం
మరి
సార్ సార్ రైతు
సార్.
ఆయన చెప్పాడు, మళ్ళీ మీరు చెప్పారు, ఆయన చెప్తున్నాడు.
మేము అడుక్కోవడంలో తప్పేం లేదు కదా సార్.
అన్నీ ఒకటే సార్, మా ముగ్గురు సార్ మేము
అంటే ఇంకా ఇంకో ఇద్దరిని తీసుకొని వచ్చి చెప్తూనే ఉంటారండి.
అట్లే కాదు సార్, ఆయన మా బాధ ఎదుర్కొంటున్నాం సార్.
నేను చేస్తానని చెప్తున్నాను కదా మీకు.
ఏం లేదు సార్, మామూలు.